Friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి B T road bit red soil ఐదు ఎకరాల బత్తాయి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై మూడు కిలోమీటర్లు, న- మాల్ నుంచి అరవై ఐదు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి యాభై ఆరు కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, అంగడిపేట నుంచి ఇరవై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంటుంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంటుంది. ఒక బోరు, ఫుల్ వాటర్ ఉన్నాయి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు, అమ్మాలనుకునే వాళ్ళు, కొనాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.